అందరికీ నమస్కారం. Welcome back to our channel Many in 127. Holi kama dahanam అంటే ఏంటి? హోలీ రోజు kama dahanam ఎందుకు చేస్తారు? హోలీ పండుగని kamuni dahanam అని ఎందుకు అంటారు? falguna purnima, కాముని పున్నమి అని అనేక రకాల పేర్లతో పిలుస్తారు. అసలు ఈ kamuni dahanam అంటే ఏంటి? శివకేశవుల పండుగ అని ఎందుకు అంటారు? హోలీ రోజు ఎందుకు చేస్తారు? కలర్లతోని ఎందుకు ఆడతారు? ఇలాంటి ఎన్నో విషయాలు ఈరోజు ఈ వీడియోలో తెలుసుకుందాం. కాబట్టి ఎక్కడ కూడా మీరు స్కిప్ చేయకుండా డీటెయిల్డ్గా దీని వెనుక ఉన్న కాముని పున్నమి వెనుక ఉన్న కథనైతే తెలుసుకోండి. ధర్మానికి విరుద్ధంగా కానీ కామం ఉండడం తప్పు కాదు. కామం ఉండాల్సినంతే కానీ ధర్మబద్ధంగా ఉండాలని పురాణం చెబుతుంది. హోలీ పండుగ అనగానే గుర్తుకు వచ్చేది kama dahanam. దీనినే కాముని పున్నం అని కూడా అంటారు. కాముని బొమ్మను పౌర్ణమి రాత్రి దహనం చేస్తారు. కాముడు అంటే manmathudu. అతను దహించి వేయడం ఈ కథలోని ఇతివృత్తం. ఇది అనేక పురాణాలలో ఉందని చెప్తూ ఉంటారు. స్కంద పురాణ ప్రకారం manmathudu అంటే మనసుని వధించేవాడు. ఇదొక వ్యక్తి కథ కాదు, మనసులో ఉన్న కామానికి ప్రతీక. దానిని ఎంతో అదుపులో ఉంచితే అంత మంచిదని చెప్పడమే ఈ కథలోని సారాంశం. kama dahanam వెనుక ఉన్న కథ అయితే ఇప్పుడు మనం తెలుసుకుందాం. తారకాసురుడు అనే రాక్షసుడు దేవతలను చిత్రహింసలకు గురి చేశాడంట. దానికి పరిష్కారం శివపార్వతులకు కలిగే పుత్రుడే. అయితే దక్షయజ్ఞ సమయంలో అగ్నికి ఆహుతి అయిన సతీదేవి ఆ తర్వాత హిమవంతుని కూతురైన పార్వతీదేవిగా జన్మించింది. తపోదీక్షలో ఉన్న పరమశివుడికి పార్వతి సపర్యలు చేస్తూ ఉంటుంది. లోక కళ్యాణం కోసం పార్వతీ పరమేశ్వరుల కళ్యాణాన్ని జరిపించవలసిన అవసరం గురించి దేవతలు మన్మధుడిని ఆశ్రయిస్తారు. వారి కోరిక మేరకు సదాశివుణ్ణి కామ వికారాలకు గురి చేయడం కోసం manmathudu పూల బాణాలు వేస్తాడు. విషయాన్ని గ్రహించిన శంకరుడు తన తపోదీక్షను భంగం కలిగించిన మన్మధుణ్ణి మూడో నేత్రం తెరిచి భస్మం చేస్తాడు. దేవతల అభ్యర్థ మేరకు లోక కళ్యాణం కొరకు తన భర్త ఆ విధంగా చేశాడంటూ రతీదేవి కన్నీటి పర్యంతం అవుతుంది. దాంతో పార్వతీదేవి పరమేశ్వరుని ఒప్పించి manmathudu అశరీరంగా, అంటే శరీరం లేకుండా అదృశ్య రూపంలో ఉంటున్నట్టు రతీదేవికి మాంగళ్య భాగ్యాన్ని ప్రసాదిస్తాడు. మన్మధుడిని కాముడు అని అంటారు. ఆయన సజీవుడైన రోజున పాల్గొన పౌర్ణమి, అందువలనే ఈ రోజున కాముని పున్నమి అని అంటారు. స్త్రీలు పురుషులు ఈరోజు సరదాగా సంతోషంగా ఒకరిపైన ఒకరు రంగులు చల్లుకుంటూ సందడి చేస్తారు.
శివకేశవుల పండగ అని చెప్పుకున్నాం కదా, అయితే శివుడి కథ అయితే తెలుసుకున్నాము. ఇప్పుడు శ్రీ మహావిష్ణువు లేదా కృష్ణుడు అవతారంలో ఉన్నప్పుడు ఈ హోలీ పండుగని ఎలా జరుపుకున్నారు, ఎందుకు హోలీకి శ్రీకృష్ణుడికి ఉన్న సంబంధం ఏంటో కూడా తెలుసుకుందాం. వసంత ఋతువులో వచ్చే అతి ముఖ్యమైన పండుగ హోలీ. హిందూ క్యాలెండర్ల ప్రకారం పాల్గొన మాసంలో వచ్చే పౌర్ణమి నాడు ఈ పండుగని జరుపుకుంటారు. అందుకే ఈ పండుగను హోలీ పౌర్ణిమ అని కూడా అంటారు. ఈ పండుగ రోజున ఒకరికొకరు సరదాగా రంగులు పూసుకుంటూ ఆనంద ఉత్సాహాలతో వేడుకల మధ్యలో జరుపుకుంటారు. అందుకే రంగుల పౌర్ణమి అనే పేరు కూడా ప్రాచుర్యంలో ఉంది. వసంతకాలం వచ్చిన పౌర్ణమి అయినందున వసంత పౌర్ణమి అని, పాల్గొన మాసంలో వచ్చిన పౌర్ణమి కాబట్టి పాల్గొన పౌర్ణమి. ఈ పండుగకు ఎంతో ప్రాముఖ్యత ఉంది. అయితే హోలీ పండుగను ఎందుకు జరుపుకుంటారు? పురాణాలు ఏం చెప్తున్నాయి? పురాణ గాథల ప్రకారం హోలీ పండుగకు సంబంధించిన అనేక కథలు ఉన్నాయి. వాటిలో ముఖ్యమైన కథ మనం కాముడు పున్నమి అనేది ఒక కథ తెలుసుకున్నాం కదా. అయితే ఇప్పుడు రాధాకృష్ణుల ప్రేమకు చిహ్నంగా హోలీ పండుగను జరుపుకుంటారంట. అది ఎలాగంటే, భాగవత పురాణ ప్రకారం రాధాకృష్ణులు దైవిక ప్రేమకు చిహ్నంగా హోలీ పండుగ పుట్టుక జరిగినట్లు ఉంది. పురాణాల కథల ప్రకారం కృష్ణుడు ముదురు రంగులో ఉంటాడు. రాధ చాలా అందంగా ఉంటుంది. ఒకరోజు కృష్ణుడు తల్లి యశోద వద్దకు వెళ్ళి రాధ గురించి చెప్తాడు. రాధ మేని మెరుపు తన ఒంటి ఛాయ పూర్తిగా విరుద్ధంగా ఉంది అని, ఆమె నా ప్రేమను అంగీకరిస్తుందా అని అడుగుతాడు. అప్పుడు యశోద బదులిస్తూ రాధ ముఖానికి కూడా నీకు నచ్చిన రంగు పూయమని సరదాగా అంటుంది. దీంతో తల్లి యశోద సలహా అనుసరించి శ్రీకృష్ణుడు రాధ ముఖానికి రంగులు పూస్తాడు. అలా హోలీ మొదలైంది. అప్పటి నుంచి అందరూ బృందావనం, మధుర, నందగావ్ ప్రాంతాల ప్రజలు హోలీ సంబరాలను జరుపుకోవడం ప్రారంభించారు. ఇదే కథ నేపథ్యంలో ఉత్తరప్రదేశ్లోని బర్సానా పట్టణంలో లాత్మార్ హోలీ పేరుతో వేడుకలు జరుగుతాయి. హోలీ సంబరంగా ఇక్కడికి మహిళలు పురుషులను కర్రలతో వెంబడిస్తూ వారిని రెచ్చగొట్టే విధంగా పాటలు పాడతారు. బర్సానా అనేది రాధ స్వస్థలం. తల్లి యశోద మాట విని శ్రీకృష్ణుడు అతడి స్నేహితులతో కలిసి రాధ వద్దకు వస్తారు. ఆ సమయంలో శ్రీకృష్ణుడు రాధకు అతడి స్నేహితులు అక్కడికి గోపికలకు రంగులు పూస్తారు. దీంతో వారు వీరిని కర్రలతో వెంబడిస్తారు. ఇదే సాంప్రదాయం ప్రతి హోలీకి కొనసాగుతూ ఉంది. బృందావన్, మధురలో ఫూలోంకి హోలీ పేరుతో పండుగ జరుపుతుంటారు. హోలీ పండుగను జరుపుకోవడానికి రంగులకు బదులు పువ్వులను ఉపయోగిస్తూ ఉంటారు.
ఇదే ప్రకారంగా హోలిక దహనం అని కూడా ఉంది ఒక కథనం. ఇది విష్ణు పురాణాల ప్రకారం రాక్షస రాజు హిరణ్యకశిపుడు ఏ దేవుడు, ఏ మనిషి, ఏ జంతువుతోనూ తనకు మరణం ఉండకూడదని వరం పొందాడు. తననే దేవుడిగా కొలవమని ప్రజలను ఆజ్ఞాపిస్తాడు. అయితే విష్ణు భక్తుడైన అతడి కుమారుడు ప్రహ్లాదుడే తన తండ్రిని పూజించడు. దీంతో హిరణ్యకశిపుడు సోదరి హోలికను ప్రహ్లాదుడిని చంపవలసిందిగా సూచిస్తాడు. హోలిక చితిమంటలలో నిరంతరం మండుతూ ఉంటుంది. ఆమెకు అలాంటి రక్షణ కవచం ఉంటుంది. ఆమె ప్రహ్లాదుడిని చంపేందుకు తన ఒడిలో కూర్చోవలసిందిగా లాలిస్తుంది. ఆమె సూచించినట్లుగా ప్రహ్లాదుడు చితిమంటల ఒడిలో కూర్చుంటాడు. అయినప్పటికీ విష్ణు అనుగ్రహం కలిగిన ప్రహ్లాదుడిని చితి దహించదు. బదులుగా ఆ చితిలోనే హోలికా భస్మం అవుతుంది. అనంతరం విష్ణువు సగం నరుడు సగం నరసింహ అవతారంలో హిరణ్యకశిపుడిని సంహరిస్తాడు. ఇది ఫాల్గుణ పౌర్ణమి రోజే జరుగుతుంది. పురాణాల కథనం ప్రకారం ఈ కథని మనం తెలుసుకున్నాము. హోలిక దహనం, ఆ తర్వాత హోలీ వేడుకలు జరగడం ప్రారంభమయ్యింది. ఈ వీడియో ఎలా అనిపించిందో నాకు కామెంట్ బాక్స్లో కామెంట్ చేసి తెలుపగలరు. అలాగే మీకు ఈ వీడియో కనుక నచ్చినట్టయితే please subscribe my channel Many in 127, like and share, and thank you so much ఇప్పటివరకు నా వీడియో చూస్తున్నందుకు.